Jobs friends, ఈరోజు నేను బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ నుండి బీఈడ్ అప్లికేషన్ నోటిఫికేషన్ అర్హతలు, దరఖాస్తు వినా విధానం ఎలా ఉందో ఈరోజు నేను డిస్కస్ చేయబోతున్నాను. ముందుగా మీరు కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హైదరాబాద్లోని B R Ambedkar Open University two thousand twenty four twenty five విద్యా సంవత్సరానికి గాను బీఈడి ఓడిఎల్ కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తులు అనేది ఆహ్వానించింది. బీఈడి ఓడిఎల్ కోర్సులు చేసిన వారికి టెట్తో పాటు డిఎస్సి పరీక్ష రాసేందుకు అవకాశం కల్పిస్తారు. సో ఇది ఈ ఈ ఈ కోర్స్ చేయడం అనేది మనము డిఎస్సి ఎగ్జామ్ కూడా, అంటే ఈ సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్ అనమాట. ఎవరైతే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా బీఎడ్ కోర్స్ చేసేందుకు ఇది చక్కటి అవకాశం ఇది. అలాగే అర్హులైన అభ్యర్థులు ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలి, అలాగే ఎలా ఎలా దీనికి అప్లికేషన్ ఎలా ఉంది, డేట్స్ ఏంటి, ఇవన్నీ వివరాలు నేను చెప్తాను మీకు. అలాగే ఇది దీంట్లో మనం తెలుగు మీడియంలో కూడా కోర్సు ఉంటుంది. అభ్యర్థులు వయోపరిమితి అనేది ఇరవై ఒక ఏళ్ళు పూర్తి అయి ఉండాలి. గరిష్ట వయో పరిమితి ఏమీ లేదు. అంటే ఎంత ఏజ్ వరకైనా మీరు ఇందులో డిస్టెన్స్ ద్వారా మీరు బీఎడ్ చేయొచ్చు. అలాగే బీఎడ్ అడ్మిషన్ ఎంట్రన్స్ టెస్ట్ రాసేందుకు అభ్యర్థులు యూనివర్సల్ యూనివర్సిటీ పోర్టల్ అనేది బీఆర్ఏఓయు ఆన్లైన్ డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్ ద్వారా. జనరల్ ఓ బీసీఓ అభ్యర్థులు రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి thousand rupees, S C S T P W D అభ్యర్థులు అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. బీఈడి ఓడిఎల్ ప్రవేశాలకు కనీసం యాభై శాతం మార్కులతో B A, B S C, BCom, B C A, B B A, B B A, B B M, B E, B Tech ఏదైనా ఒక డిగ్రీలో ఉత్తీర్ణతతో పాటు ప్రాథమిక విద్యలో శిక్షణ పొంది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులై ఉండాలన్నమాట. అంటే ఆల్రెడీ టీచర్ అయ్యి ఉండాలి, కొంచెం శిక్షణ పొంది ఉండాలన్నమాట ప్రాథమిక విద్యలో, లేదా ప్రాథమిక విద్యలో టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అయినా చేసి ఉండాలి. ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా తుది ఎంపిక అనేది ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఒకటి నాటికి ఆన్లైన్ దరఖాస్తులు పూర్తవుతాయి. అలాగే ఫైవ్ హండ్రెడ్ అనేది ఆలస్య రుసుముతోని, అంటే పెనాల్టీ అనమాట. ఫైవ్ హండ్రెడ్తో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పరీక్ష అనేది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మనకి నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి ముఖ్యమైన తేదీలు ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది మనకి డిసెంబర్ ట్వంటీ సెకండ్ జారీ అయింది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది సెకండ్ నుంచే అవుతున్నాయి. అలాగే ట్వంటీ వన్ డిసెంబర్ అనేది లాస్ట్ డేట్. ఫైవ్ హండ్రెడ్ పెనాల్టీతో మనకి ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. హాల్ టికెట్ డౌన్లోడ్ అనేది ట్వంటీ ఎయిత్ నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది థర్టీ ఫస్ట్ డిసెంబర్, ఫలితాలు ర్యాంక్ కార్డుల డౌన్లోడ్ అనేది జనవరి మొదటి వారంలోనే, అలాగే కౌన్సిలింగ్ అనేది జనవరి మూడో వారంలో జరుగుతుందన్నమాట. సో మీరు దరఖాస్తు చేసుకునే విధానం వస్తే B R A U sorry B R A O U online dot in అనే వెబ్సైట్లో మీరు చే సారీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు అవసరమైన పత్రాలు, ఇతర వివరాలు ఆన్లైన్లోనే నమోదు, అంటే దాంట్లోనే మనం పీడిఎఫ్ ద్వారా మనం పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేసి ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. రిఫరెన్స్ నెంబర్ అనేది రిజిస్ట్రేషన్ ఫీజు ఆ నెంబర్తో మనము రిజిస్ట్రేషన్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇంతకుముందే నేను చెప్పాను, రిజిస్ట్రేషన్ ఫీ అనేది thousand rupees, S C S T P W అభ్యర్థులకు అయితే సెవెన్ ఫిఫ్టీ ఆన్లైన్ ద్వారానే చెల్లించాలి. ఫీజు చెల్లించి రసీదు పొందాలి. అడ్మిషన్ కౌన్సిలింగ్ సమయంలో సబ్మిట్ చేసేందుకు ఈ దరఖాస్తు ఫాము, ఫీజు రసీదుకి సంబంధించిన ప్రింట్అవుట్ అనేది తీసుకోవాలి. దరఖాస్తును అనేది ఆన్లైన్ ద్వారానే, ఫీ ఆఫ్లైన్లో అనేది ఏమీ లేదు. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, బీఎడ్ చేయాలని కోరిక ఉందో వాళ్ళందరూ కూడా మనం డిస్టెన్స్ ద్వారా చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. డిఎస్సి రాయడానికి కానీ ఇది యూజ్ అవుతుంది ఈ సర్టిఫికేట్ అనేది. అండ్ thank you. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.